హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చ్ 1, 2025 కొయంబేడు మార్కెట్లో ఉదయం 5:30 గంటల వరకు అమ్మకమైన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 18 రూపాయలు, సన్న చిక్కుడు 20 రూపాయలు, గోరు చిక్కుడు 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 35 రూపాయలు, వైట్ బీన్స్ 20 రూపాయలు, మిర్చి 35 రూపాయలు, క్యాప్సికమ్ 25 రూపాయలు, బజ్జీ మిరపకాయలు 35 రూపాయలు, బీరకాయలు 25 రూపాయలు, కాకరకాయలు 25 రూపాయలు, పన్నీరు కాకరకాయలు 30 రూపాయలు, సొరకాయలు 10 రూపాయలు, పాలెం వంకాయలు 20 రూపాయలు, వరి వంకాయలు 12 రూపాయలు, ఉజాలా వంకాయలు 15 రూపాయలు, చౌ వంకాయలు 10 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 12 రూపాయలు, ముల్లంగి 10 రూపాయలు, లోకల్ బీట్రూట్ 10 రూపాయలు, లోకల్ క్యారెట్ 30 రూపాయలు, నూకల్ 10 రూపాయలు, బెండకాయలు 35 రూపాయలు, అలసంద 25 రూపాయలు, బూడిద గుమ్మడి 4 రూపాయలు, మామూలు గుమ్మడి 5 రూపాయలు, పొట్లకాయలు 10 రూపాయలు, దొండకాయలు 20 రూపాయలు, వేరుశెనగ 60 రూపాయలు, అల్లం 50 రూపాయలు, పెద్ద ఎర్రగడ్డలు 34 రూపాయలు, నాటి ఎర్రగడ్డలు 50 రూపాయలు, బంగాళాదుంప 18 రూపాయలు, చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో 20 రూపాయలు, దోసకాయలు 20 రూపాయలు, బ్రోకోలీ 30 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పీసుల బ్యాగ్ 120 రూపాయలు, క్యాబేజ్ 60 నుంచి 65 కేజీల బ్యాగ్ 250 రూపాయలు, కొత్తిమీర 50 కట్టలు 100 రూపాయలు, పుదీనా 50 కట్టలు 140 రూపాయలు, రెడ్ క్యాబేజ్ కేజీ 7 రూపాయలు, టెంకాయలు కేజీ 30 రూపాయలు, మునక్కాయలు కేజీ 80 రూపాయలు, టొమాటో కేజీ 12 రూపాయలు, కర్బూజా అంటే వాటర్ మిలాన్ కేజీ 20 నుంచి 30 రూపాయలు పలికాయి. నమస్కారం.